మన్నారా Chopra పరిచయం అవసరం లేదు. తెలుగు చిత్రసీమలో దశాబ్ద కాలంగా కెరీర్ బండిని నడిపిస్తున్న ఈ బ్యూటీ Priyanka Chopra కు కజిన్ అన్న సంగతి తెలిసిందే. అయితే Priyanka Chopra, Parineeti Chopra బాలీవుడ్లో అగ్ర కథానాయకులుగా ఎదిగారు. కానీ మన్నారా స్టార్డమ్ అంతంత మాత్రమే. అయితే ఆ ఇద్దరి పేర్లను తన కోసం ఏనాడు ఉపయోగించుకోలేదని మన్నారా తాజా ఇంటర్వ్యూలో తెలిపారు. ఎట్టకేలకు తన కజిన్స్ Parineeti, Priyanka Chopra లతో తన రిలేషన్ గురించి ఓపెన్ అయింది మన్నారా. ఇటీవల ఇంటర్వ్యూలో బిగ్ బాస్ సెవెంటీన్ పార్టిసిపేట్గా తనకొచ్చిన పేరు గురించి, రకరకాల పుకార్ల గురించి మాట్లాడింది. బిగ్ బాస్ హౌస్లో తన కజిన్స్ గురించి పెద్దగా మాట్లాడలేదని, ఇది పర్సనాలిటీ షో కాబట్టి తన వ్యక్తిత్వాన్ని ప్రదర్శించాలని కోరుకున్నానని మన్నారా తెలిపారు. నేను నా కుటుంబం పేరు చెప్పాలనుకుంటే వారు నన్ను నెపోకిడ్ అని పిలిచేవారు. నాకు వ్యక్తిత్వం లేదని చెప్పేవారు. ఇప్పుడు నేను వారి పేర్లను తీసుకోలేదని, నా సోదరిమణులతో నా సంబంధం బాగాలేదని వారు మరొక కథను సృష్టించారు. నా సంబంధాలు చాలా క్రమబద్ధీకరించబడ్డాయని సిద్ధార్థ్ కన్నన్తో మాట్లాడుతూ మన్నారా అన్నారు. నేను వారి పేర్లను ప్రస్తావించలేదు, ఎందుకంటే ప్రజలు నన్ను నన్నుగా చూడాలి, నేనెవరో చూడాలని నేను నిజంగా కోరుకున్నాను. నేను నాకు నేరుగా యుద్ధంలో పోరాడాలనుకుంటున్నాను. నేను ఆడిషన్లు, మీటింగ్లకు వెళ్ళి పరీక్షలను ఎదుర్కోవాలి. నేను ఒంటరిగా నిలబడతాను. ఇక బిగ్ బాస్ తర్వాత ఇండస్ట్రీలో వారు నాతో మాట్లాడుతుంటే నేను ఇస్తున్న కంఫర్ట్ కారణంగానే నాతో ఇంటరాక్ట్ అవుతున్నారు. వాస్తవానికి నేను ఫలానా స్టార్ల కుటుంబం నుంచి వచ్చానని వారికి తెలుసు. కానీ అది నేను నన్ను నేను ఈ రోజు ఇలా ప్రొజెక్ట్ చేసుకోవడం వల్లనే ఎండ్ ఆఫ్ the day మన గురించే ఎవరైనా మాట్లాడాలి. బిగ్ బాస్ అనేది పర్సనాలిటీ షో అని నాకు తెలుసు కాబట్టి నేను పేర్లను తప్పించాను. నేను నా వ్యక్తిత్వాన్ని చూపించాల్సి వచ్చిందని మన్నారా తెలిపారు. తనపై, తన కుటుంబంలో అందరిపైన Priyanka Chopra ప్రభావం చాలా ఎక్కువగా ఉందన్నారు మన్నారా. తాను ఎక్కడ ఉండాలనుకుంటున్నానో అక్కడ ఉంటుంది. తాను ఏం కొనాలనుకుంటుందో, తాను ఎలా జీవించాలనుకుంటుందో అలా జీవిస్తుందని కూడా పీసీని ప్రశంసించింది. Priyanka the best. తన నియమ నిబంధనల ప్రకారం ప్రపంచాన్ని పాలించగలదు. అది నేను తన నుండి గ్రహించిన విషయమని తెలిపింది. మన్నారా Chopra హర్యానాలోని అంబాలా నుంచి పరిశ్రమకొచ్చారు. బాలీవుడ్ స్టార్ Parineeti Priyanka Chopra ల కోడలు. వృత్తిరీత్యా జ్యువెలరీ డిజైనర్ అయిన మన్నారా తల్లి Parineeti Priyanka తండ్రులకు సోదరి. మన్నారా తండ్రి న్యాయవాది కాగా ఆమెకు మిథాలి అనే చెల్లెలు కూడా ఉంది. బిగ్ బాస్ సెవెంటీలో పాల్గొన్న తర్వాత మన్నారా Chopra కు అది ఇంటి పేరుగా మారింది. ఈ పదిహేడో సీజన్ ఇరవై ఎనిమిది జనవరి రెండు వేల ఇరవై నాలుగున ముగిసింది. స్టాండప్ కమెడియన్ మునావర్ ఫరూకీ విజేతగా నిలిచారు. సల్మాన్ ఖాన్ హోస్ట్ చేసిన ఈ షోలో మన్నారా ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. అభిషేక్ కుమార్ ఫస్ట్ రన్నర్ప్గా నిలవగా మన్నారా Chopra సెకండ్ రన్నర్ప్గా నిలిచింది.